ఇదిగోండి ఫ్రెండ్స్, తాటిపండు కాలుస్తున్నాం ఫ్రెండ్స్. చిన్న మంట మీద సిమ్లో పెట్టి చిన్న మంట మీద కాలుస్తున్నాం. ఎంత టైం పట్టుద్దో చూడాలి. ఇదే ఫస్ట్ టైం అండి కాల్చడం. ఇదివరకు వెనకటి రోజుల్లో కట్టెల పొయ్యిలు ఉండేవి కదా, కట్టెల పొయ్యి మీద మగ్గనిచ్చేవాళ్ళు అనమాట. కొమ్ములో పెట్టి బాగా నిప్పుల్లో మగ్గనిచ్చేవాళ్ళు. మగ్గాక మేము పిల్లలం చిన్నగా ఉన్నప్పుడు తీసుకొని తినేవాళ్ళం. తల ఒక్కాయ పీస్ అంతా ఒలుచుకొని లోపల గుజ్జు బాగుంటుందండి మెత్తగా. ఇప్పుడు మామిడి పండ్లకి పీచు ఉంటుంది కదండి, అలాగే దానికంటే కూడా ఎక్కువగా ఉంటుంది ఈ తాటిపండుకి గుజ్జు. బాగా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటాం అన్నమాట. ఇప్పుడు ఎక్కడండి, ఎక్కడ దొరుకుతున్నాయి తాటిపళ్ళు? ఏదో అనుకోకుండా ఈరోజు నిన్న గాలివానికి దేవుడు మనకి తలుచుకోగానే వరం ఇచ్చినట్టు తాటిపండుని వరంగా ఇచ్చాడు మనకి. సరే ఫ్రెండ్ ఫ్రెండ్స్, ఇది రెడీ అయ్యాక మళ్ళా మీకు ఇంకో క్లిప్లో చూపిస్తాను. ఇది ఇంకొక పండు. ఇది కొంచెం పచ్చిగా ఉంది, గట్టి పండు, గట్టికాయ. ఇది కొంచెం మగ్గిద్దేమో ఒక నాలుగు రోజులు అట్లా పెట్టేసి కాలుద్దామని ఆగామన్నమాట. ఇదైతే కాలుతూ ఉంది, వెయిట్ చేద్దాం మనం, ఒక టెన్ మినిట్స్ అన్నా వెయిట్ చేద్దాం. తర్వాత తినేటప్పుడు మళ్ళీ ఇంకో క్లిప్ పెడతాను. చూసారా ఫ్రెండ్స్, బాగా మగ్ కాలిపోయి రసాలు కిందకు దిగుతున్నాయి. చుట్టూ తిప్పి అన్ని పక్కల కాలేటట్టుగా మార్చి మార్చి నిమిషాన్ని నిమిషానికి మారుస్తూ కాలుస్తున్నాం ఫ్రెండ్స్.
N O S E nose correct. N ఇక్కడ ఏముంది?
ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిందండి.
ఎన్ఈసికే
మనం తిన తినటమే తరువాయి అన్నమాట.
హెడ్ హెచ్ఈడి
తినేసి ఎలా ఉందో మీకు చెప్తాను ఫ్రెండ్స్ తర్వాత.
ఏయ్, ఎక్కడ? Hand, H A N D, hand.
రేపటి రోజున మళ్ళీ వీడియోలో చెప్తాను.
హ్యాండ్ ఏముంది?
Hand వెయ్యాలి ఎట్లా వేయాలి?
ఉంటా ఫ్రెండ్స్, బాయ్.